నాకు కొన్ని ఛాలెంజెస్ గురించి మాట్లాడదాం ఉందండి. అదేంటంటే కొత్త కెప్టెన్ అదొక ఛాలెంజ్, అండ్ ఫారిన్ ప్లేయర్స్ అదొక challenge, and high price tag తోటి వస్తున్నటువంటి ఆ ఎక్స్ట్రా ప్రెషర్ అదొక ఛాలెంజ్. క్లాస్ని ఎక్కడ ఆడతాడు, మార్క్రమ్ ఎక్కడ ఆడతాడు, అండ్ ఫారిన్ ప్లేయర్స్ ఎంతమంది, నలుగురు ఉండాలి, ఎవరెవరిని ఆడించాలి, ఇవన్నీ ఉన్నాయి. ఈ విషయాల గురించి ఎక్స్పర్ట్ మన కళ్యాణ్ కృష్ణ యొక్క థాట్స్ ఏంటి? కళ్యాణ్, మీ మాటలో.
Shashi, biggest challenge Sunrisers హైదరాబాద్కి ఈసారి ఉన్నది ఏంటి అని అంటే ఎవరెవరిని ఆడించాలి ఫారెన్ ప్లేయర్స్ని. ఇండియన్ ప్లేయర్స్ కనుక చూస్తే అభిషేక్ శర్మ మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ కూడా అంత బ్యాటర్స్ ఎస్పెషలీ అంత ఎక్స్ట్రాడినరీ ఫామ్లో లేరు. బౌలింగ్ గురించి ఇందాక మాట్లాడాం, never a problem for Sunrisers Hyderabad. Main ఏంటంటే బ్యాటర్స్ని, ఎస్పెషల్లీ ఫారెన్ బ్యాటర్స్ని, ఇందాక సుమన్ అంటున్నాడు కదా, ట్రావిస్ హెడ్ని ఆడిస్తే మార్క్రమ్ని ఆడించొచ్చా లేదా? ఒకవేళ మార్క్రమ్ని ఆడిస్తే బౌలింగ్ అంతా కూడా ఇండియన్ బౌలర్స్ పైన డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. But looking into first game K K R పైన మ్యాచ్ ఆడుతున్నాం కాబట్టి మనకు ఆల్రెడీ మనం చూసాం ఈడెన్ గార్డెన్స్లో పిచ్ కొంచెం స్లో ఉండటం అండ్ కాస్త టర్న్ అవ్వటం. సో పిచ్ అలా కొంచెం టర్న్ అయ్యింది అంటే కనుక నేనైతే మాత్రం కాస్త నాకు కొంచెం టెంప్టేషన్ ఉంటుంది హసరంగాని ఆడిస్తే బాగుండు అని. సో హసరంగాని ఆడించాలి అని అంటే మరి బ్యాటర్స్ని ఎవరే ఆడిస్తారు? ఇదే ఒక బిగ్గెస్ట్ హెడేక్లా మారిపోతుంది. సో ఇండియన్ బ్యాటర్స్ ఫామ్లో లేకపోవటమే దీనికి కారణం. అందుకే ట్రావిస్ హెడ్ని ఆడిస్తారా లేకపోతే మార్క్రమ్ని ఆడిస్తారా? క్లాసన్ అయితే మాత్రం ష్యూర్ షాట్, తను కంపల్సరీ ఉండాలి, అలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అండ్ ఎస్ఏ టీ ట్వంటీ లీగ్లో కూడా almost four hundred plus run score చేసి అవుట్ స్టాండింగ్ ఫామ్లో ఉన్నాడు. సో కాబట్టి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే ఫోర్ ఫారినర్స్ని ఎవరిని ఆడిస్తారు? టు స్టార్ట్ ఆఫ్ విత్ నన్ను అయితే మాత్రం నన్ను అడిగితే మాత్రం ఈడెన్ గార్డెన్స్లో ఆడుతున్నాం, పిచ్ కొంచెం టర్న్ అయిందంటే మాత్రం డెఫినెట్గా హసరంగా ఉండాలి. అండ్ హసరంగా ఉన్నాడు అని అంటే మిగతా ముగ్గురు ప్లేయర్స్ కనుక చూస్తే you have Klaasen, Markram and Travis Head. So ఈ నలుగురితో వెళ్తారని ప్యాట్ కమిన్స్ ఉన్నాడు కదా, మర్చిపోయాం, <laughs> క్యాప్టెన్ ఎట్లాగా ఆపుతాం. సో కాబట్టి ట్రావిస్ హెడ్డా మార్క్రమ్మ ఇద్దరులో ఎవరిని ఆడించాలనేది ఒక బిగ్గెస్ట్ హెడేక్లా మారుతుంది. సో అదర్వైజ్ టీం మాత్రం చాలా స్ట్రాంగ్గా కనపడుతుంది. We have plenty of allrounders, దాంతో పెద్ద ఇబ్బంది ఏం లేదు. బౌలింగ్ ప్రాబ్లం కాదు, ఇండియన్ బ్యాటర్స్ ఫామ్లోకి రావటం ఉండటం అది సన్ రైజర్స్ హైదరాబాద్ ఎక్స్పెక్ట్ చేసేది.